ఎంతమంది ఒకేసారి ఈ టైంలో వచ్చారు మీకేమిటి రైలు పట్టాలి పేకడానికి లేకపోతే ఏమిటి మాత్రం రైలు స్టేషన్ ఎందుకు వస్తారు రైలు ఎక్కడం ఈ టైంలో ట్రైన్స్ ఏవి లేవు బాబు కోనార్క్ ఉంది కదండి కోనార్కులు కోన ఇక్కడ ఆగవు బాబు అది కాదు బాబు ఆగిన రైలు ఎక్కితే మా గొప్పతనం ఏముంది ఆగిన రైలు ఆపుతాం మేము ఆపిన రైలునే ఎక్కుతాం ఇట్స్ కమ్ ట్ నాట్ స్టాపిల్ సీ సార్ నమస్కారం సార్ నేను వైజాగ్ లో మీ బ్రాంచ్ మేనేజర్ సార్ ఈ కంపార్ట్మెంట్ లో బీ బాక్స్ రిజర్వ్ చేశాను సార్ హ్యాపీ జర్నీ సార్

తప్పదు కదా నీ విమానంలో చూడకండి బ్రతుకుతారే వచ్చి చూద్దాం ఏమిటి నువ్వు ఏదో ఐదు నిమిషాలు రైలు ఆగితే కొంపలు మురిగిపోయినట్లు మాట్లాడతామేమిటి అవును ఈ ఐదు నిమిషాల్లో ఎవరి ప్రాణాలు ఎలా పోతున్నాయో ఎవరు ఎవరు దోచుకుంటున్నారో మీకెలా తెలుస్తుంది మీకు కావాల్సింది మీ స్వార్థం కోపంలో కూడా మీరు చాలా అందంగా ఉంటారు మీ ఐఎమ్ సారీ నువ్వు మిస్ అయినా జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం మీ ఆడవాళ్ల లక్షణం అనుకుంటా జరిగింది కూడా జరగనట్టు తుడిచిపారేయటం మీ గొప్పవాళ్ళ లక్షణం అనుకుంటా అరే అప్పుడే వస్తున్నాయి ఎందుకు స్టేషన్ వచ్చేటట్టు నీకు సీట్ లేకపోయినా టికెట్ రిజర్వేషన్ లేకపోయినా నీతో కలిసి ట్రావెల్ చేయడానికి ఆ హ్యాపీ బట్ ఐ నాకు డోట్ ఫారీ ఐల్ బ్రెక్ యువ హాపీ నేను డికాషన్ స్టేషన్ వస్తుంది స్టేషన్ వచ్చి దిగుతున్నావా లేక నాకు భయపడి దిగుతున్నావా భయపడేదాన్ని అయితే నేను ఇలా బయటికి రాను గుడ్ గుడ్ ఆడపిల్లకి ఆ మాత్రం ధైర్యం కావాలి ఐ అప్రిషియేట్ యు జస్ట్ మినిట్ ఉన్నంతసేపు మన ఇద్దరం పోట్లాడుకోవడమే సరిపోయింది నీ గురించి నేను నా గురించి నువ్వు కాస్త తెలుసుకుంటే బాగుంటుందేమో ఏమీ తెలుసుకోనక్కర్లేదు నువ్వు తప్పని వేస్తూ నడకలు నేర్చు ఆ పైన అల్లరికి ఆటలకి మురిసిపోయిన ముగిలి కానీ ఈనాడు ఇది మన రాచరికానికి చింతం మన పరువు ప్రతిష్టలు పట్టుకో

ఫాదర్ దత్తుడి గారి ఆర్డర్ అందుకే వచ్చాను చె ఓ దత్తుడి మామగారు కూతురువా అదకే ఎలా ఉన్నావ్ ఏ ఏలేదు గిలేదు కానీ ని బావా నేను ఉన్నాను సిల్క్ సిల్క్ కాదు బావా సిల్క్ అంటే సిల్క్ స్మితా కాదు ఆటం వెళ్ళు నువ్వు ఫుట్బాల్ మ్యాచ్ చూసావా లేదు ఓ వాట్ ఏ ఒకటి ఏయ్ బాల్ గోల్ లో ఉండాల్సిందే చేసుబరౌ చిక్ చిక్ నేను ప్రశాంతంగా ఉండాలంటే ఏం తెలుసా నేను చిక్ చిక్